హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి చిక్కుడుకాయ కూర అయితే చేస్తున్నాను. సింపుల్గా చాలా బాగుంటుంది. సింపుల్గా అయితే ఇలాగ ట్రై చేసి చూడండి. చిక్కుడుకాయలు పావు కేజీ తీసుకొని చిక్కుడుకాయలు ముక్కలుగా కాకుండా ఇలాగ మధ్యలోకి ఒలిచి గింజలు తీసేసి ఇలాగ ఒలుచుకొని కట్ చేసుకున్నామంటే తినేటప్పుడు బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్నామంటే చిక్కుడుకాయలు. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ కడాయిలోకి ఇవి వేసుకుందామండి. ఇందులోకి చిక్కుడుకాయలు మునిగేంతగా నీళ్లు వేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. కాస్త నీళ్లు మరుగుతున్నాయి అన్నప్పుడు ఇదిగోనండి, ఇలా మరిగేటప్పుడు ఇవి గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఉడికితే సరిపోతుంది, ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు చిక్కుడుకాయలు. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఇందులోకి ఈ ఆయిల్ గిరిటతో రెండున్నర గిరిటల దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలాగ మీడియం సైజు ముక్కలు కట్ చేసుకొని రెండు పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకొని ఇదంతా బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర కరివేపాకు లేదని వేయలేదు. ఇప్పుడు ఉడికించిన చిక్కుడుకాయలు నీళ్లు వంచేసుకొని ఈ చిక్కుడుకాయల వరకు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇదిగోనండి, ఇలా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిన తర్వాత ఒక మూడు టమాటాలు ఇలా చిన్న సైజు ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాము. రుచికి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని టమాటాలు మగ్గిపోవాలి. మూత పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మధ్యలో ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొంచెం ఉడికిచ్చేసుకుందాము. ఇదిగోనండి, ఈ విధంగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కారం కారం వేస్తున్నాను. గరం మసాలా ఒక అర స్పూన్ దాకా వేస్తున్నాను. ఎండు కొబ్బరి తురుము వేస్తున్నానండి. ఎండు కొబ్బరి తురుము వేసుకోవటం వల్ల మిక్సీ పట్టింది వేసుకోండి, తురుము కాకుండా మిక్సీ పట్టింది వేసుకున్నామంటే ఈ చిక్కుడుకాయ కూర కమ్మగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇదంతా కాస్త పచ్చివాసన పోయేలాగా సిమ్లో పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. ఈ ఎండు కొబ్బరి తురుము చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ కూరలోకి. ఎప్పుడైనా ఇలా వేసుకోండి లాస్ట్లో.
కమ్మగా ఉంటుంది కూడా ఈ కూర. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా పచ్చివాసన బాగా పోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి తింటుంటే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము చిక్కుడుకాయ కూర. అంతేనండి, చూసారు కదా, చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయినట్టే. సింపుల్గా ఇలాగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.